MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. 2005 జనవరిలో నూజివీడులో MVL మాస్టారి మిత్రులు శిష్యులు సంబరాలు చేసుకున్న MVL మాస్టారి షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన MVL షష్టిపూర్తి సంచికలో స్నేహశీలి MVL గురించి సుమనస్వి సుమధుర గాయకులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి హృదయావిష్కరణ.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
స్నేహశీలి MVL. MVL గురించి ఏమైనా రాయాలని కూర్చున్నా. అప్పుడు తెలిసింది అతని గురించి నాకేమీ తెలియదని, అతని గురించి చాలా తెలుసని. పరస్పర విరుద్ధమైన రెండు అనుభూతుల మధ్య నేను గుండె గొంతుకలోలాగా కళవళపడ్డాను. ఎవరికి తెలియాలని MVL గురించి రాయాలి? తెలియని వారికి తెలపడం అంటే అర్థముంది. తనను తెలియని వాళ్ళెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే అది నిరర్ధకం అవుతుంది. పోనీ మనసులో అతని పట్ల ఉన్న గౌరవాన్ని, మమకారాన్ని, కక్షని, కోపాన్ని కాగితం మీద పెడదామా అంటే ఒక జీవితకాలం సరిపోతుందా? అతిశయంగా ఉందా? మరి ఎన్ని అనుభవాలు, ఎన్ని రసఘడియలు, ఎన్ని క్షుద్రక్షణాలు, ఎన్ని సాహితీ సంచయనాలు, ఎన్ని పాటల పందిళ్లలో పరవశాలు, ఎన్ని దుఃఖాల్ని దిగమింగుకునే సంక్లిష్ట ప్రయత్నాలు. పరమాత్మకు నిర్వచనం ఇదే అనిపించిన కొన్ని అద్భుతమైన అనుభవాలనిచ్చాడు. స్నేహమనే మాటకి లక్షాకోటి నిర్వచనాలున్నా MVL అన్న పదం వాటిల్లో మొదటి నిర్వచనంగా చెప్పుకునేట్టు చేశాడు. స్నేహానికి అతీతమైంది ఏమీ లేదంటూనే నాలాంటి స్నేహితుల గుండెలను గుణపాలతో గుచ్చి కనీసం సెలవు అనకుండానే చెప్పా పెట్టకుండా మా అందరికంటే ఇంకా గొప్ప స్నేహితులను వెతుక్కోవాలని పైకెళ్ళిపోయిన ఈ స్వార్థపరుడి గురించి ఏం రాయను? మిత్రమా, ఎప్పుడోప్పుడు నిన్ను పట్టుకోకపోను, కక్ష తీర్చుకోకపోను. అప్పటిదాకా అక్కడే ఉండు. ఎప్పటికీ మా గుండెల్లో ఉంటూ కనీసం ఈ మాటన్నా వినునేస్తమా? నీ బాలు.
స్నేహమే నాకున్నది, స్నేహమేరా పెన్నిధి, స్నేహమే.
నాన్న పుట్టినరోజు సెప్టెంబర్ 21. నిన్ను పట్టుకోకపోను మిత్రమా అంటూ బాలు అంకుల్ నాన్నని కలుసుకోవడానికి వెళ్ళిన రోజు సెప్టెంబర్ 25. ఆ స్నేహితులిద్దరినీ స్మరించుకుంటూ నాన్న సహాధ్యాపకులు, సన్నిహిత మిత్రులు శ్రీ అత్తిలి వెంకటరమణ గారు నాన్న గురించి రాసిన 42 పద్యాల MVL స్మృతి కావ్యం నుంచి బాలు అంకుల్ MVL షష్టిపూర్తి సభలో ఆలపించిన 2 పద్యరత్నాలు. ఆ మాటలు నాన్నకే కాదు, బాలు అంకుల్కి కూడా వర్తిస్తాయేమో.
ఈ గంధర్వుడు నృత్యగాన కవితాహేళా ప్రపూర్ణ రాగామ్నాయ తరంగడోలికల గారామారతూగాడుచున్. ఏ గంధర్వుడు నృత్యగాన కవితాహేళ ప్రపూర్ణాత్ముడై రాగామ్నాయ తరంగడోలికల గారామారతూగాడుచున్. శ్రీ గంగా పరిషిక్త జాటవనవల్లి పుల్లమల్లి సుమాభోగ స్వచ్ఛ నవేందురేఖికుడు శంభుంజూడకే రెచ్చెనో. రసమయ స్వాంతమందు ధర్మచ్యుతి అయి స్వర్ధుని మృదు విపృష ప్రణయమెల్లడిల్లవడి నింగివిడి ఇటడిగియగానే మంటి బొమ్మకి మాధురి మహిమ గలదే. ఇది మొదటి పద్యం. మధ్య పోయిన వారి వెంటబడి పోవు స్మృతుల్ తొలి మానసంబునన్ బాయని నువ్వు గూర్చి ఎదబట్టిన తేనియ తుట్టె కైవడిన్ తీయన చిందు నాపైని తీర్చువెతల్ ఘనకాల వైద్యుడే గాయము మాంచి మత్సయును గానగరాక వెలార్చు కావ్యము. ఆ పోయిన వారి వెంటబడిపోవు స్మృతుల్. ఆ ఆ.
ప్రియమైన నాన్న, Balu uncle, love you both. చిక్కని కబుర్లు పంచుకుంటూ, చక్కని పాటలు పాడుకుంటూ మీ ఆశీస్సులు మాకు అందించండి మరి. Thank you.